హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారని కోరుకుంటున్నామండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా అసలు వీడియోలు తీయడం వీలు కావట్లేదు. ఇప్పుడైతే ఒక మంచి డిజైన్ చూపిస్తానండి. ఈ డిజైన్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇది కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఆల్రెడీ చూసిన డిజైన్, చాలా అంటే చాలా రన్నింగ్ లో ఉందండి. ఇది కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. చాలా అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి హ్యాండ్ అయితే. ఓకే, నెక్ వచ్చేసి ఇలా వస్తుందండి. టోటల్ వర్క్ వస్తుంది. ఇది మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ లో ఉందండి. ఓకే, టోటల్ కర్దానా చెమ్కీ వర్క్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు ఇది అయితే చాలా వర్క్ నడుస్తుందండి. మీకు కావాలంటే శారీ కలర్ తో చేసి ఇస్తామండి. కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నాము. అండ్ అంతేకాకుండా బల్క్ లో కూడా అడుగుతున్నారండి. బల్క్ లో కూడా మేము చేస్తున్నాము. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఇదే డిజైన్ కాకుండా ఏ డిజైన్ అయినా మేము చేసి ఇవ్వగలుగుతామండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అన్ని డిజైన్స్ చేసిస్తామండి. అయితే ఈ డిజైన్ అయితే చాలా రన్నింగ్ లో ఉంది కాబట్టి మేము ఈ డిజైన్ ఇప్పుడు కస్టమైజేషన్ తీసుకుంటున్నాము. ఎవరికైనా కావాలనుకుంటే మీ శారీ తీసుకొని షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. మార్నింగ్ 10 టు నైట్ 9 వరకు మేము షాప్ లో అయితే అవైలబుల్ లో ఉంటాము. ఓకే, దీనికి అంతేకాకుండా దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇస్తే చాలా బాగుంటుందండి. అడిగిన వాళ్ళకి మేము చేసి ఇస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది అది కూడా. ఓకే, ఇందులో కస్టమర్స్ అయితే స్టిచ్చింగ్ అయితే ఈరోజు చేయించుకున్నారు. సో దానివల్ల మేము మీకు చూపిద్దామని ఇప్పుడైతే వీడియో తీస్తున్నానండి. 2 బ్లౌజెస్ అయితే కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ కావాలని తీసుకున్నారు. సేమ్ చేసి ఇచ్చామండి. ఇది కస్టమైజేషన్ బ్లౌజెస్ అండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి డిజైన్స్. కేవలం 1250 రూపీస్ మాత్రమే అండి. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉంది. స్టిచ్చింగ్ ఛార్జెస్ వేరే ఉంటాయండి. ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్ అయితే. కేవలం 1250 రూపీస్ మాత్రమే అండి. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే కస్టమైజేషన్ చేసిస్తాము. అండ్ అంతేకాకుండా ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తామండి. షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే చేస్తామండి. ఇలాంటి వీడియోస్ కోసం, మరిన్ని అప్డేటెడ్ డిజైన్స్ కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తామండి. ఛానల్ని చూడడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. కాంప్లిమెంట్స్ ఇస్తే మాకు చేయడానికి కూడా ఇంకా చాలా బాగుంటుంది. చేయాలని కుతూహలం అయితే బాగా వస్తుంది కదా. ఇప్పటి వరకు అయితే కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారండి. చాలా మంది తీసుకున్న వాళ్ళైతే రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.